హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంక ఇప్పుడు మనం గోరింటాకు గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఈ గోరింటాకు నిన్న వరకు నేను అరికాల గురించి చెప్పాను. సో ఈ అరికాల్లో పెట్టుకుంటే కనుక మొత్తం పెట్టుకున్న ఫలితం ఉండేది. కాబట్టి మా అమ్మమ్మ ఏం చేసేదంటే, ఇంకా టైం అసలు లేదు, ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా తర్వాత మళ్ళీ అసలు కుదరదండి, ఇంకా ఆవిడకి ఆ కాస్త సేపే కాస్త టైం ఉంటుంది. అందుకని ఏంటంటే అరికాల్లో పెట్టేసుకుని పనులు చేసుకునేదన్నమాట. అప్పుడు పెట్టుకున్న ఫలితము వస్తుంది, పెట్టుకున్నట్టు ఉంటుంది. సో అది అట్లాగా మేము మాత్రం ఖచ్చితంగా పెట్టుకునేవాళ్ళం. ఇంకా మా గోపిబాబాయ్ గురించి మీకు ఒకసారి చెప్పాను కదా, తనైతే నార్మల్ గోరింటాకే ఈ రోజుల్లో పెట్టుకునే మెహందీలాగా రకరకాలుగా పెట్టేవాడండి మాకు డిజైన్స్ అన్నీ. కొన్ని నేర్చుకోగలిగాను నేను. ఒకప్పుడు నేను కూడా చాలా బాగానే పెట్టుకోగలిగాను. అంటే డిజైన్స్ అన్నీ ఇలా మామిడి పింద దాని చుట్టూ ఇట్లాగా నార్మల్ మెహందీ డిజైన్స్ లాగా. కానీ ఇప్పుడు కొంచెం ఎంతైనా అంత టైము ఉండట్లేదు, ఓపిక ఉండట్లేదు. ఏదో పెట్టుకుందామని పెట్టుకోవడమే తప్ప అంటే డిజైనింగ్కి టైం ఉండట్లేదు. మెహందీ అయితే ఓకే పెట్టేసుకోవచ్చు, కానీ నాకు మెహందీ అన్ని రకాలు పడదు, అయినా అసలు కొంచెం తక్కువే. కాబట్టి మెహందీ అలవాట్లేదు నాకు, గోరింటాకు మాత్రమే. ఆ గోరింటాకుతోనే డిజైన్స్ పెట్టుకోవడం అలవాటు తప్ప మెహందీ చాలా తక్కువ. నా లైఫ్ మొత్తం మీద ఒక 10 times పెట్టుకున్నానేమో మెహందీ అనేది, అది కూడా ఎక్కువ కిందే లెక్క. అది కుదిరితే కనుక గోరింటాకే పెట్టుకోవచ్చు. ఇంకా ఈ గోరింటాకులో సుగుణాలు అనేవి మన లోపల వేడిని తగ్గించేస్తుంది అంటారండి. అలాగే మా ముత్తమ్మ చెప్పేది, ఎక్కడన్నా కాళ్ళ పగుళ్ళు ఉన్నప్పుడు కానివ్వండి, చాలామంది అంటారు లేదు ఆ కాళ్ళ పగుళ్ళలో నుంచి ఆ గోరింటాకు రసమంతా ఇంకా లోపలికి వెళ్ళి ఇన్ఫెక్ట్ అవుతుంది అది ఇది అని. కానీ మా వాళ్ళు మరి అలాగే చేసేవాళ్ళు, మాకే ఇన్ఫెక్షన్లు రాలేదు. ఎక్కడన్నా దెబ్బ తగిలినా, చేతులకు ఆఖరికి కట్ అయిపోయినా కూడా గోరింటాకు పెట్టేసేవాళ్ళు ఆ టైంలో. పొరపాటున ఎక్కడన్నా ఏదన్నా గీరుకున్నా, గుచ్చుకున్నా, కాళ్ళు పగిలినా ఇట్లాంటప్పుడు కోసుకొచ్చి మరీ పెట్టేవాళ్ళండి. అది మునగాకు ఇలా కొన్ని వైద్యానికి పెరటి వైద్యం అంటారు, వాటికి బాగా పనికొస్తాయి. సో అలాగే ఈ రోజుల్లో సైబాలు బాటిల్స్ బాటిల్స్ డబ్బాలు డబ్బాలు వాడేస్తున్నారు, అదే డబ్బాలు డబ్బాలు వాడేస్తున్నారు. ఇదివరకు అవన్నీ లేవండి. పసుపు రాసుకోవడం, శుభ్రంగా గోరింటాకులు పెట్టుకోవడం, తిరగడం. ఏ చర్మ వ్యాధులు ఉండేవి కాదు, ఏ ఇన్ఫెక్షన్లు ఉండేవి కాదు. ఫుడ్లో కొంచెం పసుపు వేసుకుని తినేసేవాళ్ళు. మిరియాల పొడి, అల్లం, పచ్చిమిర్చి పేస్టు, కారాలు తక్కువ. సో వాటితో అలా అయిపోయేది. సో ఇది గోరింటాకుకి ఈ కాళ్ళ పగుళ్ళను తగ్గించే ఇది ఉంటుంది. ఓవర్ హీట్ చేసిన వాళ్ళకి ఆ హీట్ తగ్గించే లక్షణం ఉంటుంది. మీరు ఎవరి చేతులన్నా గమనిస్తే కొంతమందికి ఎక్కువసేపు పెట్టుకోకపోయినా అరగంట పెట్టుకున్నా కూడా నల్లగా అయిపోతాయి కాళ్ళకి చేతులకి. గమనించండి ఎప్పుడన్నా ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉన్నారేమో కూడా కమెంట్ చేయండి. సో అట్లా ఎవరన్నా అలా నల్లగా అయిపోయారంటే వాళ్ళకి బాగా లోపల వేడి ఉంది అని. ఆ వేడినంతా ఈ గోరింటాకు లాగేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ పండడం అనేది లైట్గా కాకుండా మెరూన్గా కాకుండా నల్లగా అయిపోతుంది అనమాట. అలా నల్లగా ఉన్న వాళ్ళకి ఆ గోరింటాకు పెట్టుకునే టైంలో ఒంట్లో వేడి బాగా ఉంది అని అర్థం. దానికి తోడు ఈ గోరింటాకు అనేది మనకి సమ్మర్ అయిపోయిన వెంటనే వస్తుంది, ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలోనే పెట్టుకుంటారు. సమ్మర్ అంతా ఎట్లాంటి వాళ్ళకైనా ఎంతో కొంత లోపల హీట్ అనేది ఉంటుంది. ఆ ఉన్న కాస్త కూస్తా హీట్ని తగ్గించడం కోసం కూడా ఈ గోరింటాకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే రైనీ సీజన్లో ఈ ఆషాఢంలో శ్రావణం కొంచెం కంప్లీట్గా వానలు పడేదాకా, ఇప్పుడంటే ఒక మాసము ఒక ఇది అని లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పడుతున్నాయి. ఒకప్పుడు అలా ఉండేది కాదు, నెల మూడు వానలు అనేవాళ్ళు. సరైన ధర్మ పరిపాలన ఉంటే, అంటే ధర్మంగా కాకపోతే పద్ధతిగా ఉంటే గనక, కలియుగంలో కామన్ అనుకోండి, నెల మూడు వానలు అంటారు. రామరాజ్యంలో అలా కురిసేవిట, నెల మూడు వానలు కురిసేనయ్యా బంగారు పంటలు పండేనయ్యా అని పాట కూడా ఉంది లవకుశ మూవీలో, వినే ఉంటారు చాలామంది. సో అట్లా కాకుండా ఎలా పడితే అలా పడుతున్నాయి. కానీ ఏమవుతుందంటే ఇది సీజన్కి సీజన్కి సమ్మర్కి రైనీకి మధ్యలో మార్పు కాబట్టి ఈ మార్పుని తట్టుకునే ఇది కూడా ఇన్ఫెక్షన్లు రాకుండా ఇట్లాంటివి కూడా ఈ గోరింటాకు ఇస్తుంది హెల్త్ పరంగా కూడా. సో రకరకాల మోడల్స్లో రకరకాలుగా చాలామంది పెట్టుకుంటారు. నేను చెప్పినట్టుగా మా గోపి బాబాయ్ కూడా రకరకాలుగా చాలా బాగా పెట్టేవాడు. సన్నటి పుల్ల తీసుకుని, అంటే అగ్గిపుల్ల అని అనుకున్నారేమో, అగ్గిపుల్ల కాదండి, మనకి అగరబత్తి లోపల పుల్ల ఉంటుంది చూసారా, దాంతో కూడా పెట్టేవాడు. చాలా నీట్గా పెట్టేవాడు, రకరకాల డిజైన్స్ పెట్టేవాడు. సో అప్పుడంటే ఫోటోలు లేవు కాబట్టి తీయడం కూడా కుదరలేదు. ఇదండి సంగతి. ఇంకా ఈరోజుతో ఇంక ఇంతకుమించి గోరింటాకు గురించి ఇంకేం చెప్పాలి, అందరమైతే పెట్టుకునేవాళ్ళం, మా ఇంట్లో అయితే కామన్ అదనమాట. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.